చేయాల్సిన కంపు గబ్బు అంతా చేసి పశువులను మేకలను కోసి అందులో వేసి మూసిని సర్వనాశనం చేసి ముందుకు వెళ్లకుండా చేసి దాని అసలు ప్రాణం తీసి ఒకప్పుడు ఎన్నో ప్రాణాలను నిలబెట్టిన మూసీ నదిని ఇప్పుడు మురికి నదిగా మార్చారు. ఈ సమాజానికి, ఈ పాలకులకు బుద్ధి బుర్ర జ్ఞానం. వివేకం లేనే లేదు. అందుకే ఒక్కసారి పాట పార్టీ తెలంగాణ రాష్ట్ర కమాండర్ కామ్రేడ్ మచ్చర్ల నక్సలైటు వెంకటరెడ్డికి ఓటేసి గెలిపించి అధికారం ఇస్తే దాతల వద్ద డబ్బు దండుకొని కిలోమీటర్కు ఒకళ్ళ చొప్పున దాతల పేర్లు పెట్టి లండన్ థేమ్స్ నదిలాగా అభివృద్ధి చేస్తాను. కావున కాబట్టి హైదరాబాదు ప్రజలందరూ మేల్కొని తెలివి తెచ్చుకొని అందరూ చందాలు ఇచ్చి మూసిన దీని అందముగా సుందరీకరణముగా చేసుకుందాం. మూసి నదిపై ఎక్కడికక్కడ ఫిల్టరింగ్ వ్యవస్థను నిర్మించి కలేభరాల కంపు అందులో వెళ్లకుండా చేస్తాము. పాట పార్టీ ప్రభుత్వము.
ఒక్క పైస కూడా ఖర్చు పెట్టకుండా దాన్ని అండదిండా కోటి బ్రహ్మాండంగా అభివృద్ధి చేసి తెలంగాణ ప్రజలకు అంకితం చేస్తాము. తెలంగాణ ప్రజలందరికీ పని ఇచ్చి నెలకు 30,000 జీతం ఇచ్చుటకే మీ ఓటు, పాట పాటికే మీ ఓటు, machcherla venkat reddyకే మీ ఓటు.